అంటేనే రిజిస్ట్రేషన్ అంటున్నారు. రిజిస్ట్రేషన్ ఆపే హక్కు మీకెవరిచ్చిందండి? మేము రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భయపడబాకండి. నేను నిన్న మొన్న
జై భీమ్ తెలుపుతూ జై తెలంగాణ. ఈ రాష్ట్రంలో తెలంగాణ వాదం, బహుజన వాదం కలిసింది.
ముఖ్యమంత్రి వర్యులు టిఆర్ఎస్ పార్టీ అధినేత శ్రీ కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు మహేశ్వరం జై తెలంగాణ. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎలక్షన్ల మొన్న ఇచ్చినటువంటి మాట ఉండదు. ఏదైతే ఉన్న ఉచిత ప్లాట్లన్నీ కూడా ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
Second, one second, one second.
TRS party మౌలిక రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రజల పైన ఏదో రకంగా పెద్ద ఎత్తున
చాలా అమలు కాని హామీలు ఇచ్చుకుంటూ పోయింది. దాంట్లో ఇది కూడా ఒకటి. అవకాశం ఉండి చేయడానికి అవకాశం ఉండి కూడా ఈ రోజు మళ్ళీ రెగ్యులరైజ్ చేయడానికి ఆ రోజున నిబంధనలు ఈరోజు అమలు చేస్తున్న విషయంలో మనము ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉచితంగానే ఎల్ఆర్ఎస్ సంబంధించిన ప్లాట్లని రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు,
కాంగ్రెస్ మేము అధికారంలోకి వస్తాం, వచ్చినాక రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తామని చెప్పి మనం వచ్చిన తర్వాత ఉచితంగా ఉచితంగా రెగ్యులరైజేషన్ జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ, నిరుపేదల మధ్యతరగతి కుటుంబాలని వారి నుంచి సొమ్ము అక్రమంగా లాగటానికి ప్రభుత్వం పెట్టింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ని ప్రజలు బాయ్కాట్ చేయండి, టిఆర్ఎస్ పార్టీని బాయ్కాట్ చేయండి.
చెప్పిన మాటల ప్రకారమే అక్రమంగా వసూలు చేస్తున్నామని చెప్పారు. అంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఎల్ఆర్ఎస్ ఈ ప్లాట్లు రెగ్యులరైజ్ అనేది అక్రమంగా వసూలు చేస్తున్నట్టు వాళ్ళే ఒప్పుకున్నారు. కాబట్టి ఇప్పుడు మనం కూడా అదే చెప్తున్నాం, నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్, అంతే కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ఈ రోజు ఉన్నారు. వారైతే కోర్టులో పిల్లు వేస్తున్నారు. మరి ఆ పిల్లు ఏమైందో తెలియదు, కానీ రెగ్యులరైజేషన్ చేస్తా ఉన్నారు. గౌరవ మంత్రి గారు సీతక్క గారు మాట్లాడుతూ అసలు కేసీఆర్ దోసుకుంటున్నాడు, దాచుకుంటున్నాడు మాట్లాడారు. మరి ఇప్పుడు ఈ రోజు దోసుకుంటుంది ఎవరు? మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి, మరి ఇప్పుడున్న ప్రభుత్వమా? కాబట్టి అప్పుడో మాట ఇప్పుడో మాట కాదు, మాట మీద నిలబడి ప్రజలను మోసం చేయకుండా చేయాలి. కాబట్టి మీరిచ్చిన మాట ప్రకారమే ఈ ప్లాట్లన్నీ కూడా ఫ్రీగా రెగ్యులరైజ్ చేయాలని మన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గారు మాట్లాడున్నారు. అంటే ఎల్ఆర్ఎస్ ఆ రోజు అమలు చేయడానికి ఆ రోజున ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం నిబంధనలు రూపొందిస్తే వాళ్ళ రక్తాన్ని తాగుతున్నారు అన్నారు. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎల్ఆర్ఎస్ సంబంధించిన వాళ్ళని రెగ్యులరైజ్ చేయడానికి ఏదైతే మీరు ఇప్పుడు రుసుము వసూలు చేస్తున్నారో అంటే ప్రజల రక్తాన్ని తాగుతున్నట్టే కదా. ఎన్నికల కన్నా ముందు పార్టీ తరఫున ఏం మాట్లాడారు అనేది దయచేసి గుర్తుపెట్టుకొని గౌరవ డిప్యూటీ సీఎం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరన్న మాట ప్రకారమే పేద తరగతి, మధ్య తరగతి వాళ్ళకి సంబంధించిన ఎల్ఆర్ఎస్ ప్లాట్లని రెగ్యులరైజ్ ఫ్రీగానే చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అన్ని రిజిస్ట్రేషన్లు ఆపి పెద్ద భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. మీరు ఎల్ఆర్ఎస్ కడితేనే రిజిస్ట్రేషన్ అంటున్నారు. రిజిస్ట్రేషన్ ఆపే హక్కు మీకెవరిచ్చిందండి? మేము రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భయపడబాకండి. నేను నిన్న మొన్న ఇప్పటికిప్పుడుగా మేము తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా. సో ఇది మంచిది కాదని మేము గతంలో కూడా చెప్పాం. ఇంకా రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇంకెట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచిస్తేనే భయాందోళనగా ఉంది. ఈ భారాన్ని భరించలేక ఒక అర్థం చేసుకుని ఒక కంక్లూజన్కి వచ్చారు, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, దీన్ని ఎప్పుడు అడుగుతామని. మీరెవరు ఆందోళన పడబాకండి.
ఎన్నికల కన్నా ముందు ఎల్ఆర్ఎస్ లో ప్లాట్లను రెగ్యులరైజ్ చేయాలి. గతంలో ఇల్లీగల్గా లేఅవుట్లు చేసిన వాళ్ళు మధ్యతరగతి, పేద, దిగువ మధ్యతరగతి వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళకు రెగ్యులరైజ్ రిజిస్ట్రేషన్ కావట్లేదు కాబట్టి వాళ్ళకి రెగ్యులరైజ్ చేస్తే వాళ్ళకు ఒక భరోసా ఉంటుంది అనే ఆలోచనతోని అన్ని కూడా రెగ్యులరైజ్ చేయాలని ఆ రోజు నిబంధనలు రూపొందించడం జరిగింది కేసీఆర్ గారు. ఆ రోజు నిబంధ నిబంధనలు రూపొందించినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడారు. ఈరోజు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోట్ల పిల్ వేశారు. ఈరోజు మంత్రిగా ఉన్న గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ గురించి కేసీఆర్ గారు ఏదో అన్యాయం చేస్తున్నారు, దోసుకుంటున్నారు అనే లెవెల్లో మాట్లాడున్నారు. ప్రజల రక్తాన్ని పీలుస్తా ఉన్నాడు. చేసిన అప్పులు తీర్చడానికి ప్రజల రక్తాన్ని పీల్చి ఈరోజు అప్పులు కట్టుకుంటున్నారు ఎల్ఆర్ఎస్ వల్ల. మేము అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఫ్రీగా రెగ్యులరైజేషన్ చేస్తామని ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడున్నారు. అదేవిధంగా గౌరవ మంత్రి వాళ్ళు సీతక్క గారు మాట్లాడుతూ వారు కూడా కేసీఆర్ గారు దోసుకోవడానికి దాచుకోవడానికి ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చున్నారు, ఎట్టి పరిస్థితులలో ఎల్ఆర్ఎస్ కట్టడానికి వీల్లేదు, మీరు కట్టకండి, కేసీఆర్ గారు దోసుకుంటున్నాడని మాట్లాడారు. మరి గౌరవ మంత్రి గారు సీతక్క గారిని సూటిగా అడుగుతా ఉన్నాం, ఈరోజు మీ ముఖ్యమంత్రి గారు దోసుకొని దాచుకుంటున్నాడా? అందుకే ఎల్ఆర్ఎస్ ని ఈరోజు మార్చ్ ఎండింగ్ వరకు డెడ్ లైన్ పెట్టి డబ్బులు కట్టమని ప్రెజర్ చేస్తున్నారా? మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా ఉచితంగానే చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక మాట మాట్లాడారు, ఎల్ఆర్ఎస్ పెడుతున్నారు కాబట్టి నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు మేము అంటున్నాం నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్. ప్రజలకందరికీ అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు చెప్పిన మాటే కదా, వాళ్ళే ఉచితంగా చేస్తామన్నారు కదా, చేయాలని విజ్ఞప్తి డిమాండ్ చేస్తా ఉన్నాం. భట్టి విక్రమార్క గారు గౌరవ డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ కూడా అదే మాట చెప్పినారు. ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, మీరే మంత్రులుగా ఉన్నారు, మంత్రివర్గంలో ఉన్నారు, మీరు ఈరోజు ప్రజాపాలన అందిస్తామన్న మీరు ఉచితంగా చేస్తామని ఎన్నికల కన్నా ముందు ఒక హామీ, ఎన్నికలైన తర్వాత ఇంకో రకంగా ప్రవర్తిస్తున్న మీ ద్వంద్వ నీతిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఈరోజు ఎల్ఆర్ఎస్కి అప్లై చేస్తున్నారు. వాళ్ళందరికీ మేలు జరగాలంటే మీరు అందరూ ఉచితంగా మీరు ఉచితంగా చేయాల్సింది ప్రభుత్వం. మీరు ఇచ్చిన హామీకి కట్టుబడి ఎల్ఆర్ఎస్కి అప్లై చేసిన వాళ్ళందరికీ ఉచితంగా చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.